కటిక చీకటిలో తలుక్కుమనే మ్యాజిక్ ఈ కీటకాలకే సొంతం రివ్వున ఎగురుతూ కాంతులైన సొగసు మారే కీటకానికి సాధ్యం కాదు ఎవరినైనా మంత్రముగ్ధులను చేయగలదు ఒకప్పుడు మన ఇళ్ల చుట్టుపక్కల కనిపించే ఆ కాంతులు ఇప్పుడు కానరాడం లేదు చిన్నతమునంలో వాటితో ఆడుకున్న వారితో పోల్చితే ఈ తరం పిల్లలు వాటిని ప్రత్యక్షంగా చూసే భాగ్యం దక్కడం లేదు భవిష్యత్తులో కనిపిస్తాయన్న ఆశ కూడా సన్నగిల్లుతుంది ఇంతకీ ఏంటా తలుకులు ఏమిటా కీటకం ఐన్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనంలో చూద్దాం తలుకు తలుకుమంటూ కాంతులు వెదజల్లుతూ అందరినీ ఆహ్లాదపరిచినటువంటి మినుగులు పురుగులు ప్రస్తుతం అంతరించిపోతున్నాయి ఇటు పట్టణాల్లోనూ ఇటు పల్లెటూరులోను ఎక్కడ చూద్దామన్నా కనిపించినటువంటి పరిస్థితి నైంటీస్లో ఉన్నటువంటి పిల్లలకు మినుగురు పురుగులు అంటే చాలా ఇష్టం వాటితో ఆడుకునేటువంటి పరిస్థితి గతంలో ఉండేది కానీ ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్ విద్యార్థులకు మినుగురు పురుగులను ప్రత్యక్షంగా చూడాలంటే ఎక్కడా కూడా కానరానటువంటి పరిస్థితి ఎందుకు మరి మినుగురు పురుగులు అంతరించిపోయాయి ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు ప్రత్యక్షంగా చూసేటువంటి భాగ్యం కలగదా పుస్తకాల్లోనే పిల్లలు ఈ పినుగురు పురుగులను చూడాలా ఎందుకు మినుగురు పురుగుల సంఖ్య నానాటికి తగ్గిపోతూ వస్తుంది దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది ఐ న్యూస్లో ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం పదండి జిగేలు అంటూ కనిపిస్తున్న ఈ కీటకమే మెనుగురు పురుగు సృష్టిలోని సమస్త జీవరాశులలో ఒక్కో ప్రత్యేకత ఉంటుంది అలా ఈ మెనుగురు పొరుగులకు కాంతుల్ని వెదచల్లే పగలు కంటే రాత్రులు చూపించే కాంతుల సోయగాలు ప్రపంచంలో ఎవరినైనా ఆకట్టుకోగలవు రాత్రి వేళ చుక్కలే భూమికి దిగొచ్చి మెరుస్తున్నాయా అన్నట్టు మినుగురులు దర్శనమిస్తాయి ఎన్నో అద్భుతాలకు ఈ ప్రపంచ నిలయం సాధారణంగా పొరుగులు అనగానే పంటకు నష్టం కలిగించే కీటకాలు మాత్రమే కాదు పర్యావరణానికి మేలు చేసే మిత్ర పురుగులు కూడా ఉంటాయి అందులో మెణుగురుల వల్ల పర్యావరణానికి మేలే జరుగుతుంది వాస్తవానికి మెణుగురులు ఫైర్ ఫ్లైస్ అని పిలుస్తారు శరీరం నుంచి కాంతిని ఉత్పత్తి చేయగలవు కాబట్టి వీటికి ఈ పేరు వచ్చింది శరీరంలో జరిగే కొన్ని రసాయన ప్రక్రియలే ఈ కాంతికి కారణం ఈ పద్ధతిని బయోల్యూమినిసిన్సే అని పిలుస్తారు మినుగురుల పొట్ట భాగం నుంచి ఈ కాంతి వస్తుంది వీటిలో అనేక జాతులున్నాయి అన్ని జాతుల్లోనూ కాంతిని ప్రసరిస్తాయి ఒక అంటార్క్టికాలో తప్ప ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ ఇవి ఉన్నాయి కాంతి ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో మిణుగురులు జీవించలేవు అలాంటి ప్రదేశాల్లో మినుగురులకు దృష్టిలోపం కలుగుతుంది మెణుగురుల జీవిత కాలంలో రెండు దశలుంటాయి మొదటిది లార్వా దశ ఈ దశలో లార్వాలో నేటికి దగ్గరగా జీవిస్తూ అక్కడ దొరికి నాచు నత్తలు మరియు ఇతర చిన్న పురుగులను తింటాయి ఆ సమయంలో ఉత్పత్తి అయ్యే కొన్ని రసాయనాలు ఎర్రో కదలనీయకుండా చేస్తాయి లార్వా నుంచి ఎగిరే దశకు మారిన తర్వాత పుప్పొడిని మకరందాన్ని తింటాయి మిణుగురుల లార్వా కేవలం మంచినీటిలోనే పెరుగుతుంది నీరు కలుషితమైన చోట్ల వీటి ఉధృతి తగ్గుతూ వస్తుంది నైరుతి రుతుపవనాలు ఇండియాలోకి ప్రవేశించినప్పుడు రకరకాల పురుగులు పడతాయి వాటిలో మెణుగురులు మరింత ప్రత్యేకం తమ తోక నుంచి కాంతిని వెదచల్లుతూ చీకట్లో అలా అలా ఎగురుతుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది ఫాంటసీని కళ్ల ముందు నిలిపే ఈ మెణుగురులు కాలం గడిచే కొద్దీ కనుమరుగవుతున్నాయి ఇప్పుడు చూద్దామన్నా పల్లెల్లో ఈ పురుగులు కనిపించట్లేదు ప్రకృతిలో చాలా రకాల పక్షులు ప్రాణులు అంతరించిపోతున్నట్లే మెణుగురుల సంఖ్య కూడా నానాటికి తగ్గిపోతుంది ఇందుకు కారణం ఏంటన్న దానిపై శాస్త్రవేత్తలకు కూడా ఖచ్చితమైన సమాధానం దొరకట్లేదు వర్షాకాలం ప్రారంభం మెణుగురు పురుగులకు సంతనోత్పత్తి కాలం ఈ సమయంలో వేలాది మగ ఆడ పొరుగులు ఒకదానికొకటి ఆకర్షించడానికి తమ సహజమైన జీవకాంతిని విడుదల చేస్తాయి అయితే కృత్రిమ వీధి దీపాలు లైట్ల కాంతి వాహనాల లైట్ల నుంచి ప్రసరించే వెలుగులు ఈ పురుగులకు శాపంగా మారుతున్నాయి కృత్రిమ కాంతి వల్ల మెనుగురుల కాంతి పేడౌట్ అవుతుంది దీంతో వీటి మధ్య కమ్యూనికేషన్ మిస్ అవుతుంది ఈ కారణంగా మెనుగురుల సంతోనోత్పత్తిని చేపట్టలేకపోతున్నాయి ఫలితంగా ఏటా ఈ పురుగుల సంఖ్య తగ్గిపోతుంది అత్యంత చీకటిగా ఉండే ప్రదేశాల్లో జీవించేందుకు ఇష్టపడతాయి అక్కడ వాటికి కావాల్సిన ఆహారం లభిస్తుంది తమ కాంతిలోనే అవి ఆహారాన్ని వెతుక్కుంటాయి అయితే పల్లెల్లో కూడా కృత్రిమ కాంతి పెరిగి ఈ పురుగులకు జీవం కష్టమైపోతుంది అడవుల సంఖ్య తగ్గిపోవడం కూడా మరో కారణం పిచ్చుకలు తేనెతీగలు అలుగులు మిణుగురులు ఇలా చాలా ప్రాణులు ఒకప్పుడు భారీగా ఉండేవి ఇప్పుడు చూద్దామన్నా కనిపించట్లేదు ఫలితంగా రాబోయే తరాలు వీటిని వీడియోలు ఫోటోలలో మాత్రమే చూడగలిగే పరిస్థితి నెలకొంది మెణుగురులను కాపాడేందుకు ప్రపంచం మొత్తం మీద చాలా ఎనర్జీలు పనిచేస్తున్నాయి చూశారు కదా ఒకప్పుడు జిగేల్ జిగేల్ మంటూ కనిపించేటువంటి మినుగులు పురుగులు అంతరించిపోవడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి అడవులు అంతరించిపోవడం ఒక కారణమైతే కృత్రిమ కాంతి పెరిగిపోవడాను మరొక కారణంగా తెలుస్తుంది దానికి తోడు వర్షాకాలంలో వీటి యొక్క సంతానోత్పత్తి భారీగా తగ్గిపోవడంతో మినుగులు పురుగుల యొక్క సంఖ్య నానాటికి తగ్గిపోతుంది అటు పట్టణాల్లోనూ ఇటు పల్లెటూరులోను మనకు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి అందువల్ల చాలామంది చెట్లు పెంచడానికి ప్రయత్నించండి ఈ ప్రయత్నం వల్ల కొద్దో గొప్ప మినుగులు పురుగుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ పెరగకపోయినా కూడా స్టేబుల్గా కొంతవరకు కూడా మినుగులు పురుగులు అనేవి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ పిల్లలకు లేదంటే రానున్నటువంటి తరాల పిల్లలకు అంటే పుస్తకాల్లో కాకుండా బాహ్యంగా కనిపించే విధంగా అవి కనిపించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు పెంచడానికి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను కెమెరామెన్ తిరుమలతో గణేష్ ఐ న్యూస్ తూర్పు